Hi hello welcome back to our YouTube channel Byte of Gyaan. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మీ అందరికీ బ్లాక్ హోల్ గురించి తెలుసా? అది ఎక్కడ ఎలా ఉంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? మనందరికీ తెలుసు, ఈ యూనివర్స్లో ఫాస్టెస్ట్ థింగ్ ఏదైనా ఉంది అంటే అది లైట్. సెకండ్కి త్రీ ల్యాక్ కిలోమీటర్ స్పీడ్తో ట్రావెల్ చేస్తుంది. అలాంటి లైట్ కూడా బ్లాక్ హోల్ దగ్గర ట్రిప్ అయిపోతుంది because of higher gravity. Gravity ఎక్కువగా ఉండడం వల్ల బయటకి రావడానికి ఎనఫ్ స్పేస్ లేకపోవడం వల్ల లైట్ అనేది లోపలే ఉండిపోతుంది. అందుకే దాన్ని బ్లాక్ హోల్ అంటారు. అసలు బ్లాక్ హోల్ అనేది ఎలా ఫామ్ అవుతుందో తెలుసుకోవాలంటే ఫస్ట్ స్టార్ ఎలా పుడుతుంది అనేది తెలియాలి. స్టారు యూనివర్స్లో ఉండే నెబ్యులా అనే గ్యాస్ అండ్ స్పేస్లో ఉండే డస్ట్ పార్టికల్స్ వల్ల పుడుతుంది. నెబ్యులాలో ఎక్కువ శాతం హైడ్రోజన్ గ్యాస్ ఉంటుంది. స్టార్ హైడ్రోజన్ని హీలియం కింద కన్వర్ట్ చేసిద్ది. దానివల్ల ప్రెషర్ అండ్ ఎనర్జీ క్రియేట్ అయ్యి గ్రావిటీని బ్యాలెన్స్ చేసే పవర్ వస్తుంది స్టార్కి. ఇలా హైడ్రోజన్ హీలియంగా కన్వర్ట్ అయ్యే ప్రాసెస్ని ఫ్యూజన్ అంటారు. ఫ్యూజన్ జరుగుతున్నంతసేపు స్టార్ అనేది అలైవ్గా ఉంటుంది. వన్స్ ఈ ప్రాసెస్ మొత్తం అయిపోతే, స్టార్లో ఉన్న హైడ్రోజన్ మొత్తం అయిపోతే స్టార్ లైఫ్ టైం అయిపోయినట్టే. అలా కొలాప్స్ అయిన స్టార్స్ అన్నీ ఒక సింగులారిటీ కింద ఫామ్ అయ్యి బ్లాక్ హోల్ అనేది ఏర్పడుతుంది. ఇలా ఫామ్ అయిన బ్లాక్ హోల్స్ చాలానే ఉంటాయి. మనం ఫస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో బ్లాక్ హోల్ ఇమేజ్ని చూసాము. అది ఎం ఎయిటీ సెవెన్ గెలాక్సీలో ఉండే సూపర్ మాసివ్ బ్లాక్ హోల్. ఇది ఈవెంట్ హారిజాన్ టెలిస్కోప్ వాళ్ళు క్యాప్చర్ చేశారు. సైంటిఫిక్గా కాకుండా మనం ఎస్థెటిక్ అండ్ ట్రెడిషనల్గా వెళ్తే మన పురాణాల్లో కూడా బ్లాక్ హోల్ గురించి చెప్పారు. బ్లాక్ హోల్ని కృష్ణ బిలం అంటారు. కృష్ణ అంటే నలుపు, బిలం అంటే రంధ్రం. ఈ యూనివర్స్లో చిన్న చిన్న స్టార్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రహాల వరకు అన్ని బ్లాక్ హోల్ తనలోకి లాగేసుకుంటుందని సైంటిస్ట్ చెప్తున్నారు. దానికి సైంటిఫికల్గా ప్రూఫ్స్ కూడా ఉన్నాయంట. చాలా లాంగ్ టర్మ్ నుంచి ఎగ్జిస్ట్ అయి ఉండే కొన్ని స్టార్స్ అనేవి రీసెంట్గా కనిపించకుండా పోతున్నాయంట. ఈవెన్ ఎర్త్ కూడా ఒకరోజు బ్లాక్ హోల్లో కలిసిపోవాల్సిందే అని చెప్పారు. బ్లాక్ హోల్కి పర్టికులర్ డెస్టినేషన్ అంటూ ఏదీ లేదు. ఇంతవరకు ఎవరు కనుక్కోలేదు బ్లాక్ హోల్లోకి వెళ్ళినవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి అనేది. కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత బ్లాక్ హోల్ అనేది బ్లాస్ట్ అయ్యి మళ్ళీ యూనివర్స్ రీబోర్న్ అవుతుంది, like big bang theory. And ఇదే కలియుగాంతంగా కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మేము ఏ కొత్త వీడియో చేసినా మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి పెట్టుకోండి. Please do like, share and comment.